హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే పల్లీలు అటుకులతోటైతే ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నా. చాలా బాగుంటుందండి. ఇదైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండానే తినొచ్చు. ఇంకా మన హెల్త్ కూడా అయితే చాలా మంచిది. ఇంకా దీని కాంబినేషన్గా అయితే ఏ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ పప్పుతోటైతే తింటున్నా, చాలా బాగుంది నిజంగా. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గిన్నెలో ఒక కప్పు అటుకులు అయితే తీసుకుంటున్నా. నేనైతే ఇక్కడ ఒక ముప్పావు అటుకులు అయితే తీసుకుంటున్నా. అవి లావు అటుకులైనా సరే దొడ్డు అటుకులైనా సరే ఏవైనా పర్లేదండి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి అయితే ఈ విధంగా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అయితే కిందికి అయితే వంపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్దిగా కొన్ని నీళ్ళు అయితే పోసుకొని ఈ విధంగా అయితే చిలకరించుకోవాలి. జస్ట్ కొన్ని మాత్రమే చిలకరించుకోవాలండి. ఇంకా పైన ఇట్లా పోసుకున్న తర్వాత కొంచెం ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇంక ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే పక్కనైతే పెట్టుకుందాము.
ఇప్పుడైతే ఇది ఒక 5-10 నిమిషాలు అయితే అటుకులు అయితే మంచిగా అయితే నానాలి. మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత 5-10 నిమిషాల తర్వాత అటుకులు అయితే మంచిగా అయితే నానినాయి. తర్వాత నానిన అటుకులు ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంక ఈ విధంగా అయితే మొత్తం అటుకులు అయితే వేసుకోవాలి గిన్నెలకు. తర్వాత మనము ఎంతైతే అటుకులు తీసుకున్నామో అంతే బియ్యం పిండి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ముందే పల్లీలను అయితే వేయించి పెట్టుకున్న అటుకులు ముప్పావు కప్పు తీసుకున్నా కదా, ఇక్కడైతే హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకున్నా. అవి వేయించి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా బరకగా పట్టుకోవాలండి, మరి మెత్తగా అయితే ఏం అవసరం లేదు, బరకగానే పట్టుకోవాలి. కొంచెం పప్పు పప్పు ఉండేటట్లయితే పట్టుకోవాలి మిక్సీ. తర్వాత ఇంకా ఇదంతా కలిసేటట్లయితే మంచిగా అయితే కలుపుకోవాలి ఈ విధంగా అయితే. ఇంకా పిండికి మొత్తం పట్టేటట్లయితే కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి, మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది తెలిసిపోతుంది ఈజీగా. ఇంక ఈ విధంగా అయితే చపాతీ పిండిలాగా అయితే కలిపి పక్కనైతే పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒకవేళ ఉప్పు సరిపోనట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. మళ్ళీ పిండి మొత్తం ఒకేసారి కలుపుకొని ఇంకా ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టుకుందాము. ఇంకా చూసిండ్రా, ఈ విధంగా అయితే కలిపి పక్కనైతే పెట్టుకుందాము ఇప్పుడు దీన్ని. తర్వాత ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నా. మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ లేకుంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, అది కూడా అయితే తీసుకోవచ్చు. తర్వాత నేను కవర్ను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడు దీని మీద అయితే ఒక 2-3 చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కవరు మొత్తం అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకోవాలి. చూసిండ్రా, నాకు పిడికిళ్ళకు సరిపోయినంత అయితే పిండి అయితే తీసుకున్నా. చూసిండ్రా, ఇంత పిండి అయితే తీసుకోవాలి. ఇంకా తీసుకున్న తర్వాత పిండి ముద్దను మంచిగా కలుపుకొని ఇంక ఈ విధంగా అయితే కవర్ మీద పెట్టుకొని ఇంకా రౌండ్గా అయితే రొట్టెలాగా అయితే చేసుకోవాలి. పైనంగా కవర్ పెట్టి కూడా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కవర్ పెట్టకుండానే చేయితోటి మాత్రమే ఇంకా ఈ విధంగా అయితే లెవెల్గా వచ్చేటట్లయితే రొట్టెలాగా అయితే ఇట్లా ఈ విధంగా అయితే చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా వీడియోలో. ఇంక ఈ విధంగా అటుకులు పల్లీలతోటి చేసుకొని రొట్టె చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనం పల్లీలు వేసుకున్నాం కదా, మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఇందులో ఆలుగడ్డ తురుము, క్యారెట్ తురుము, ఇంకా మనం రకరకాలుగా కూరగాయలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఆకుకూరలు కూడా అయితే వేసుకొని చేసుకోవచ్చు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే. కానీ నేనైతే ఇక్కడ అవన్నీ ఏమైతే వేసుకుంటలేను. ఇంకా ఈ విధంగా అయితే రొట్టెలాగా అయితే చేసుకున్నాం కదా, మధ్యలో అయితే హోల్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా ఈ విధంగా అయితే మధ్యలో హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మనము కాల్చుకోవడానికి పెన్నం ఉంటుంది కదా, మనం జొన్న రొట్టెలు కాల్చుకునే పెన్నం ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు, లేదంటే దోశల పెన్నమైనా పెట్టుకోవచ్చండి. ఇంకా పెన్నం బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి పెన్నానికి. తర్వాత ఇంక ఇప్పుడు మనం ముందు చేసుకున్న రోటీ ఉంటుంది కదా, ఇదైతే వేసుకోవాలి. తర్వాత హోల్స్లలో అయితే కొద్ది కొద్దిగా ఒక 2-3 చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. హోల్స్లలో వేసుకున్న తర్వాత పైనంగా కూడా అయితే ఆయిల్ అయితే ఇంకా పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఒకవైపు కాల్చుకున్న తర్వాత ఇప్పుడైతే గంటెతోటైతే రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఎక్కడ చినిగిపోకుండా నీటుగా నిదానంగా ఈ విధంగా రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి.
ఇంకా ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా మొత్తం అయితే ఈ రోటీ అనేది రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి ఈ రొట్టెను. ఈ విధంగా నేను తీసుకున్న అటుకులు పల్లీలు క్వాంటిటీకి అయితే నాకైతే ఒక 5-6 రొట్టెలు అయితే అయినాయి. చాలా బాగుంటుందండి. ఇందులోకి కాంబినేషన్గా ఏ చట్నీ పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. కాకపోతే మనకు ఉప్పు కరెక్ట్గా ఉంటేనే అన్నీ బాగుంటాయి కదా. ఉప్పు కనుక తక్కువ ఉన్నట్లయితే అసలు తినబుద్ధి కాదండి. ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి ఒకసారి పిండి కలుపుకునేటప్పుడు. ఇంకా ఈ విధంగా అయితే రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ రెండోది కూడా అయితే చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే కొద్దిగా పిండి అంటే మన పిడికిళ్ళకు సరిపోయినంత పిండి అయితే తీసుకోవాలి. ఇంకా తర్వాత కవర్ మీద ఆయిల్ పెట్టుకొని ఇంకా ఈ విధంగా రొట్టెలాగా అయితే చేసుకోవాలి. తర్వాత పెన్నం మీద వేసుకున్న తర్వాత రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చే వరకు అయితే కాల్చుకొని ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఇంకా ఇంతేనండి, అటుకులు పల్లీలతోటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక్క కామెంట్ ద్వారా అయితే నాకైతే తెలపండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దీనిలో కాంబినేషన్గా ఏ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ప్రస్తుతానికి పప్పుతోటి అయితే తింటున్నా. చాలా చాలా బాగుంది నిజంగా. మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూసిండ్రు కదా.